ఇక ఏపీ విషయానికి వస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అల్పపీడన ద్రోణి ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉంది. దీని ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి పెరుగుతుంది. దీంతో 175 గేట్ల ద్వారా 3.90 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు నీటిపారుదల శాఖ అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఇంకా అల్పపీడన ద్రోణి ప్రభావం అయితే పూర్తిగా కొనసాగుతూనే ఉంది. ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా మన్యం జిల్లాలో కూడా భారీగా వర్షపాతం నమోదవుతూనే ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే వర్షపాతం నమోదు కావడంతో ఈ వర్షపు నీరంతా కూడా దిగువన ఉన్న ప్రాంతాలకు చెందిన వర్షపు నీరంతా కూడా ఒక పక్క శబరి, అదేవిధంగా ఈ చిన్న చిన్న వాగులన్నీ కూడా గోదావరి నదిలో కలుస్తున్నాయి. ఇప్పుడైతే గోదావరి నది పూర్తిగా ఉగ్ర రూపం దాల్చి ప్రవహిస్తున్న నేపథ్యం అయితే పూర్తిగా కనబడుతుంది. అదేవిధంగా భద్రాచలం వద్ద అయితే కనుక 34 అడుగుల వరకు చేరుకుంది. మొదటి ప్రమాద హెచ్చరిక 43 అడుగులు ఉన్న నేపథ్యంలో మా అధికారులంతా కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారని చెప్పొచ్చు. ఇప్పుడు భద్రాచలం నుంచి దిగువకు గోదావరి వరద ప్రవాహం అంతా కూడా ఒక 5,20,000 క్యూసెక్కుల నీరైతే కనుక భద్రాచలం నుంచి కిందకి పోలవరం దగ్గర 13 నుంచి 14.5 మీటర్ల వరకు ఈ గోదావరి వరద ప్రవాహం ప్రవహిస్తూ ఈ ధవళేశ్వరం వద్దకైతే 5,25,000 క్యూసెక్కుల నీరు చేరుతుంది. ఈ ధవళేశ్వరం వద్ద మొత్తం 175 గేట్లు కూడా పూర్తిగా ఎత్తివేసి పూర్తిగా ఇక్కడ ఉన్న ఈ నీటిని అంతా కూడా ఎప్పటికప్పుడు వచ్చే అప్పర్ స్ట్రీమ్ నుంచి వచ్చే ఈ గోదావరి వరద ప్రవాహాన్ని అంతా కూడా 3,90,000 క్యూసెక్కుల నీటిని అయితే కనుక దిగువకు వదులుతున్న పరిస్థితి అయితే పూర్తిగా కనబడుతుంది. ఏదైనప్పటికీ గోదావరి మరింత ఉగ్ర రూపం దాల్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే అల్పపీడన ద్రోణి బలహీనపడినప్పటికీ ఒరిస్సా వైపు వెళ్తుంది, అక్కడ కేంద్రీకృతమై ఉంటుందని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇంకొక 2-3 రోజులు ఇదే పరిస్థితి కొనసాగుతుందని విపత్తు నిర్వహణ శాఖ అదేవిధంగా వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన పరిస్థితులు ఉన్నాయి. ఈ హెచ్చరికల్లో భాగంగా అనవసర పరిస్థితుల్లో ఎవరు ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెప్పి ముందస్తు జాగ్రత్త చర్యలు కూడా చెప్పారు. అదేవిధంగా వృద్ధులు, చిన్నపిల్లలు కూడా పలు జాగ్రత్తలు వహించాలని చెప్పారు. మరొక పక్క చూస్తే కనుక ఈ 3 జిల్లాలకు చెందిన కలెక్టర్లంతా కూడా 2 రోజులైతే విద్యార్థులకు పాఠశాలలను సెలవు దినాలుగా ప్రకటించిన పరిస్థితులు ఉన్నాయి. మరొక పక్క చూస్తే ఈ వరద ప్రభావం అంతా కూడా పైన గోదావరి నది భద్రాచలం పైన ఉన్న అప్పర్ స్ట్రీమ్ ఉందో, ఒక పక్క కాళేశ్వరం ఉంది, పేరూరు ఉంది, మరొక పక్క ఏటూరు నాగారం, దుమ్ముగూడెం, అలాగే భద్రాచలం వద్దకు చేరుకునేసరికి 3 ప్రాజెక్టులు పైన ఉన్న నేపథ్యం అయితే ఉంది. ఏదైనప్పటికీ విలీన మండలాల్లో కూడా ఒక దీనమైన పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఉన్న ముంపు వాసులంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఏంటంటే ఒక పక్కన గోదావరి వరద ఉధృతి ఇదే విధంగా ఉన్న నేపథ్యంలో శబరి ఉధృతి కూడా దానికి తోడైతే మొత్తం అంతా ముంపు బారిన పడే ప్రమాదం ఉందని చెప్పి ముంపు వాసులంతా భయాందోళన చెందుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇక రాజమహేంద్రవరం వద్ద కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవుతున్నాయి. రాజమండ్రికి ఆనుకుని ఇటు సీతానగరం వైపు కూడా పక్కనే ఉన్న లంక గ్రామాలు ఉన్నాయి. మరి ఇక్కడ రాజమహేంద్రవరం నుంచి కింద దిగువ ప్రాంతాన్ని చూస్తే ఈ 3,90,000 క్యూసెక్కుల నీరు కూడా దిగువన ఉన్న కొన్ని గ్రామాలు ఉన్నాయి. అది 3 స్ట్రీమ్ల కింద కూడా ఇది ఇడిపోతుంది. గౌతమి, వశిష్ట, వైనతేయ నదుల కింద గోదావరి పాయల కింద ఇడిపోయే నేపథ్యంలో కింద ఉన్న లంక గ్రామాలన్నీ కూడా ముంపు బారిన పడే అవకాశం ఉందని చెప్తున్నారు. మరో పక్క పి గన్నవరం వద్ద అయితే కనుక గంటి పెదపూడి గ్రామం వద్ద నిన్న మొన్నటి నుంచి కూడా రహదారి తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న రహదారి మొత్తం తెగిపోయి అక్కడ 4 గ్రామాలు కూడా జలదిగ్బంధంలో ఉన్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా మరింత అప్రమత్తం కావాల్సిన పరిస్థితిలో అధికార యంత్రాంగం అంతా కూడా వారికి భద్రతా చర్యలు చేపట్టినప్పటికీ కూడా వారు కూడా మరింత భయాందోళనలో ఉన్నారని కూడా తెలియజేయచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట్, ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నుండి.